అందరికీ నమస్తే అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే విషయాలు కొంతమందికి చేరువవుతాయి. సో ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సో ఆటో డ్రైవర్లకి 15,000 ఇస్తామని చెప్పేసి ఒక బహిరంగ సభ పెట్టి వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. సో ఆటో మీద చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ ముగ్గురు కూడా ఆటోలు ఎక్కి ప్రయాణం చేసి ఆటో డ్రైవర్లతో మాట్లాడడం జరిగింది. సో బహిరంగ సభకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొంచెం తడబడినట్టుగానే ఉంది. ఏంటంటే రేపొద్దున ఇంకెవరైనా వస్తే మళ్ళీ మీకు ఈ డబ్బులు ఎవరు కట్ చేస్తారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు భయపడతా ఉన్నట్టుగానే కనపడుతుంది. ఎందుకంటే రేపొద్దున మళ్ళీ ఎవరైనా అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వస్తాడని చెప్పేసి వాళ్ళకు ఒక నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళు ఈ మధ్యలో చేస్తున్నటువంటి పనులు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా దెబ్బకొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో అది వేరే టాపిక్ లో మనం మాట్లాడుకోవచ్చు. కానీ అయితే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మేము ఈ పథకాన్ని మా సొంత ఆలోచనలతో ఈ ఆటో డ్రైవర్లకి మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో మేము ఈ పథకానికి రూపకల్పన చేయడం జరిగిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. సో ఏంటంటే వీళ్ళు ఎన్నికల ప్రచారంలో మేము మేనిఫెస్టోలు పెట్టలేదు, ఈ ఆటో డ్రైవర్లకి 15,000 అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం ఆటో డ్రైవర్లకి 10,000 రూపాయలు టైం టు టైం అయిన అకౌంట్లో వేసేవాడు. సో ఏంటంటే వీళ్ళు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చి ఈ రోజు ఏంటంటే ఆటో డ్రైవర్లకి మేము మంచి చేయాలని చెప్పేసి మేనిఫెస్టోలో ఇవ్వలేనటువంటిది కూడా మేము చేస్తున్నాం అని చెప్పేసి ఒక ప్రయత్నం అయితే చేయడం జరిగింది. సో ఏంటంటే ఇక్కడ అన్నీ కరెక్ట్గానే చేశారు. కానీ వీళ్ళు స్త్రీశక్తి పథకం ద్వారా మీకు ఏమన్నా ఇబ్బంది జరుగుతుందా ఆటో డ్రైవర్లారా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అయినా అడుగుంటే వాళ్ళ వర్షం ఎలా ఉంటుందో మనం కూడా ఒకసారి మనకు కూడా వినిపించరు. కానీ ఏంటంటే ఏదో 15 ఏళ్ళు ఇచ్చారు కదా, వాళ్ళ జీవితాలు అయ్యే మారిపోతాయి అన్నంత బిల్డప్ ఇచ్చేసి చేస్తూ ఉన్నారు. సో ఎందుకంటే కేవలం 15,000 ఒక 6 నెలలు లేకపోతే ఒక సంవత్సరము పాటు వాళ్ళు మేనేజ్మెంట్ చేయలేరు. గట్టిగా ఖర్చు పెడితే ఒక నెల రోజుల్లోనే ఆ డబ్బులన్నీ అయిపోతాయి. సో ఇక్కడ ఆటో ఈఎంఐ కానివ్వండి, ఆటో అద్దె కానివ్వండి, ఇంకా ఇదొక పోలీసులు అప్పుడప్పుడు ఆటోలు కూడా చెక్ చేస్తారు, ఇవన్నీ కూడా చేస్తారు. వాళ్ళకి కొంతవరకు సమర్పణ కానివ్వండి, ఇవన్నిటికీ కూడా ఆ 15,000 ఒక నెలలోనే ఖర్చు అయిపోతాయి. కానీ ఇక్కడ ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతూ ఉందంటే ఈ ఉచిత ఆర్టీసీ బస్సు ఫ్రీగా ఇవ్వటం ద్వారా వాళ్ళకి ఉపాధి కోల్పోవడం జరిగింది. సో దాని గురించి మీరు ఏమైనా ఇబ్బంది పడుతూ ఉన్నారా, లేకపోతే దీంట్లో ఏమైనా మేము మార్పులు చేయాలని చెప్పేసి ఒక చిన్న సలహా అయితే ఆటో డ్రైవర్ల దగ్గర నుంచి మన అధికారులు తీసుకొని ఉంటే సరిపోను. కానీ ఏదో ఇచ్చేస్తున్నాం మీరు పండుగ చేసుకుంటారా అబ్బాయిలు అన్నట్టుగానే అంత పబ్లిసిటీ మీదే వ్యవహారం అంతా కూడా నడిచింది. సో ఏంటంటే కేవలం ఇక్కడ వాళ్ళు ఒక జీవితం మీద ఆధారపడి, ఆటో మీద ఆధారపడి బతికేటటువంటి మనుషులు కూడా ఆటో డ్రైవర్లు ఉంటారు. సో ఇంటి ఈఎంఐ కానీ, ఇంటి అద్దె కానివ్వండి, పిల్లల స్కూల్ ఫీజులు కానివ్వండి కూడా ఆటోని తోలుకుంటూ కుటుంబాన్ని పోషిస్తూ ఉంటారు. సో వీళ్ళు ఆల్రెడీ ఏంటంటే మొదటి సంవత్సరం 15,000 ఎగేశారు. సో ఇప్పుడు రెండో సంవత్సరం నడుస్తుంది, 16 నెలలు వచ్చేసినప్పుడే. సరే, మొదటి సంవత్సరం డబ్బులు కూడా మరి అవి ఇంకైతే లేనట్టే. సో ఇది రెండో సంవత్సరం ఇవ్వడం జరిగింది. సో దీనికి ఏదో మేమే సొంతంగా స్థాపించేసాం, ఆటో వెనకాల కొటేషన్లు చూసి నాకు మంచి చేయాలనే ఆలోచన పుట్టింది ఆటో డ్రైవర్గా అని చెప్పేసి ఒక పక్క ఏమో నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి పథకాన్నే ఈ రోజు అమలు చేయడం జరిగింది. కానీ వీళ్ళు ఆటో డ్రైవర్లకి మంచి చేయాలనే ఆలోచన వచ్చేసింది మాకు అని వీళ్ళు చెప్పే ప్రయత్నం అయితే ఈ ఒక్క కార్యక్రమంలో చేయడం జరిగింది. కానీ ఏంటంటే ఆటో డ్రైవర్లు మాట్లాడే స్కోప్ని ఇవ్వలేకపోయారు.